Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం డ్రాగన్ ప్లాంట్ గురించి అయితే చూద్దామండి. dragon plant buds ఎలా స్టార్ట్ అయ్యాయో ఏంటో అనేది అయితే చూద్దాము. ఫస్ట్ టైం మనకి డ్రాగన్ white dragon అయితే ఫ్లవర్ వచ్చేసిందండి. అవి కూడా చూపిస్తానండి. అసలు బడ్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది కూడాను. ముందుగా అయితే అసలు ఏ ఏ పాట్లో పెట్టానో వాటికి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి, అలానే వాటికి ఎన్ని ఫ్రూట్స్ అయితే వచ్చాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. మనం ఒక మొక్క పెంచుకున్నాం అనుకోండి, అవి వచ్చే ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు, ఆ మొక్క ఇచ్చిన ఫ్రూట్స్ తీసుకున్నాం అనుకోండి, వాటికి వచ్చే ఆనందం అయితే మనకు అంత ఇంత ఉండదు కదా. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది మనం పెంచిన మొక్క నుంచి ఒక ఫ్రూట్ కానీ ఫ్లవర్ కానీ తీసుకున్నప్పుడు. అదేవిధంగా చూడండి, డ్రాగన్ అయితే రెండు ఫ్రూట్స్ అయితే వచ్చేసాయండి. ఇంతకుముందు వీడియోలో నేను మే నెలలోనే హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. నాలుగైతే హార్వెస్ట్ చేశాను ఫ్రూట్స్. అలానే వైట్ బడ్ అండి, ఇది బడ్ ఎలా వచ్చింది చూసారు కదా. ఈ విధంగా గ్రో గ్రో అయ్యేటప్పుడు అయితే ఇలా వస్తుంది వైట్ కలరు. డ్రాగన్ మనం బడ్స్ అయితే చాలా ఈజీగా మనం గుర్తుపట్టచ్చండి తెలియని వాళ్ళ కోసం అయితేను. ఇదిగోండి, ఇది కూడా వైట్ బడ్డే. రౌండ్గా వస్తాయండి బడ్స్ ఎప్పుడూను, స్టెమ్గా అయితే రాదు. స్టెమ్గా వచ్చినవి అసలు నిలబడతాయా లేదనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి నేను. చూడండి, ఈ బడ్ అయితే ఇలా రౌండ్గా వస్తుంది. ఈ టబ్ చూసారండి, హండ్రెడ్ రూపీస్ టబ్లో అయితే నేను పెట్టాను డ్రాగన్. లాస్ట్ ఇయర్ అయితే నేను ఎన్ని తీసుకున్నాను అయితే మీకు చెప్తానండి. లాస్ట్ ఇయర్ ఎన్ని మొక్కలు నేను పెంచాను అనేది కూడాను. ఇప్పుడైతే చూడండి, రెండు ఫ్రూట్స్ అయితే వచ్చాయి కదా. ఇంతకుముందు నాలుగు ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాము, ఆ వీడియో అయితే షేర్ చేశాను కదండి. ఇప్పుడైతే రెండు వచ్చాయండి. ఒక ఫిఫ్టీన్ డేస్లోనే మనకు మళ్ళీ రెండు ఫ్రూట్స్ అయితే వచ్చేసాయి. ఆ కటింగ్ ఎలా చేసా ఏ ఎలా చేశాను, ఏమి ఇస్తున్నాను అనేది కూడా మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదండి. ఇదిగోండి, చాలా చక్కగా అయితే ఫ్రూట్గా మారిపోయింది. ఉడతలైతే తినేయడానికైతే అటు ఇటు చూస్తున్నాయండి. అంతకుముందు మనం చూసుకొని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఉడతలు కానీ చూసాయనుకోండి వీటి టేస్ట్ ఇంకా ఉంచవు. రెండు ఫ్రూట్స్ అయితే వచ్చాయి. నేను ఈ డ్రాగన్ మొక్క అయితే అండి హండ్రెడ్ రూపీస్ టబ్లో ఒకటి, అలానే ట్వంటీ లీటర్స్ బకెట్లో అయితే ఒకటి పెట్టానండి. వైట్ ఒకటి, అలానే పింక్ కలర్ కూడా ఒకటి పెట్టాను లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే నేను ఫార్టీ నుంచి ఫార్టీ ఫార్టీ టూ అలా తీసుకున్నానండి ఫ్రూట్స్ నేను, వైట్ అండ్ పింక్ రెండు ఫ్రూట్స్ కలిపి. ఈ ఇయర్ అయితే ఎన్ని తీసుకుంటాం అనేది అయితే మీకు చూపిస్తానండి.
ఇకపోతే మనకి ఎడీనియం అండి, ఇంతకుముందు కట్ చేసామండి. కట్ చేసి పసుపు అద్ది పెట్టిన తర్వాత అయితే ఎంత బుషీగా వచ్చేసిందో, ఒక బొకేలా అయితే ఈ ప్లాంట్ అయితే వచ్చిందండి. ఫ్లవర్స్ చూడడానికి చాలా బాగా అయితే వస్తున్నాయి. ఇలా పొడవుగా పెరిగిందనుకోండి, మనం చక్కగా కట్ చేసుకొని పసుపు అద్దామనుకోండి మళ్ళీ బుషీగా వస్తుంది. ఎడీనియం ప్లాంట్ ఏదైనా సరే మొగ్గలు కూడా చాలా చక్కగా అయితే వస్తాయి మనకి. ఈజీగా పెంచుకునే మొక్కల్లో ఈ ఎడీనియం కూడా ఒకటండి. ఇదిగోండి ఇక్కడ కట్ చేసాం కదా, అక్కడి నుంచి అయితే కొత్త స్టెమ్స్ వచ్చి మనకి బడ్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. ఈ విధంగానే ఇలా కట్ చేసిన తర్వాత అయితే చూసారు కదా, ఎడీనియము ఎంత బుషీగా వచ్చింది. ఇది మన కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్క అండి, పెండల మొక్క, ఎంత బాగా వచ్చిందో కదా. ఇకపోతే మనకి బ్రహ్మకమలం చూసారండి, ఇంతకుముందు ఎన్ని బడ్స్ వచ్చాయో మన వీడియోలో చూపించాను కదా ఫస్ట్ వీడియో. అయితే అవి ఎలా గ్రోత్ ఉంటుంది అనేది అయితే మన వీడియోలో కొంచెం కొంచెం అయితే మీకు చూపిస్తున్నానండి. ఇలా అయితే గ్రోత్ ఉంటుంది మనకి, బడ్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి, వీటిలో ఎన్ని అయితే నిలబడతాయి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇలా ఆకు ఆకుకి మాత్రం వచ్చిన బడ్స్ అయితే చక్కగా అయితే ఎదుగుతున్నాయండి, మంచి గ్రోత్ ఉంది. వీటికి ఓన్లీ లిక్విడ్స్ ఇస్తున్నాను. మనం ఈ టైంలో కొంచెం కంపోస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. మన దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ కానీ లేకుంటే కౌ మెన్యూర్ కానీ ఏది ఉంటే అది మనం కొంచెం ఇచ్చామనుకోండి చాలా చక్కగా అయితే ఉంటుంది. ఫ్లవరింగ్ కూడా మనం బాగా రావాలంటే పుల్ల మజ్జిగ అయితే నేను ఎక్కువ కిచెన్ వేస్ట్ వాటర్ ఎక్కువ ఇస్తూ ఉంటానండి. బడ్స్ అలాగా గ్రోత్ అయితే ఇలా ఉందండి. నెక్స్ట్ మనకి చూసారండి కిచెన్ వేస్ట్లో పెట్టిన మొక్కలైతేను ఈ ముళ్ళు అయితే తీసేస్తున్నాను. ఈ ఇయర్ కొత్తగా పెట్టిన మొక్కలన్నీ వీటిల్లోనూ ఓన్లీ కిచెన్ వేస్ట్లోనే పెంచుదామని. అసలు ఎంత గ్రోత్ ఉంటుంది, అలానే ఎన్ని ఫ్రూట్స్ వస్తాయి అనేది అయితే మీకు నేను చెప్తాను. స్టెమ్ చూసారండి, ఇప్పుడు బడ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ కిచెన్ వేస్ట్ డ్రమ్లో పెట్టినవి అయితేను. కొమ్మకి చూసారండి, కొమ్మకి మనకి ఫ్లవర్ వచ్చింది కదా, అసలు ఈ కొమ్మకి వచ్చిన ఫ్లవర్ నిలబడుతుందా లేదా అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇప్పటి వరకు ఎలా ఉంది కదండి ఇది, చాలా వరకు చూడండి ఇలా సైడ్ మనకి బడ్స్ వచ్చినవి అయితే ఇది ఫ్లవర్ వస్తాయి. అలానే మనకి ఇంకొక రెండు ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి, పింక్ డ్రాగనే అది కూడాను పైకి వచ్చాయి చూసారు కదా అవి రెండుని. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకునేటప్పుడు అలానే ఎన్ని బడ్స్ వచ్చాయి చూసారు కదా ఇలాగా. ఇది వైట్ కలరు.
ఇది లాస్ట్ ఇయర్ స్టెమ్ అండి, ఇది వైట్ కలర్దే. దీనికి వస్తాయా లేదా అనేది కూడా మీకు చూపిస్తాను. ఆ స్టెమ్ ముదిరిపోయిన స్టెమ్కి కొంచెం లేటుగా అయితే వస్తున్నాయని అనుకోవాలి. ఈ స్టెమ్కి ఎన్ని వస్తాయి ఏంటనేది కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో అయితేను. దీనికి కూడా నేను పైన ఉన్న ముళ్ళు అయితే తీసేస్తున్నాను. ముళ్ళు తీయడం కంపల్సరీనా అంటే ఏం కాదండి, అదేం కాదు. మనం ఫోర్ ఫైవ్ ఫీట్స్ అయితే పెరిగిన స్టెమ్ ఫస్ట్లో మీకు షార్ట్ పెట్టి చూపించాను కదండి, దానికి ఎన్ని బడ్స్ వచ్చాయో కూడా చూపిస్తాను. అలానే ఫస్ట్ ఫ్లవర్ అండి, అది మనకి డ్రాగన్ వైట్ కలర్ది, అలానే బడ్స్ కూడాను. నెక్స్ట్ మనకి బడ్స్ అనేది లాస్ట్ ఇయర్ ఉన్న కొమ్మలకైతే వస్తుందా లేదా అంటే ఇది లాస్ట్ ఇయర్ కొమ్మేనండి, న్యూ స్టెమ్ కాదు, అయినా సరే బడ్ అయితే వచ్చింది. అసలు రావేమో వస్తాయా లేవా అనుకున్నాను, వచ్చింది. ఇదిగోండి మీకు స్టెమ్కి వచ్చిన బడ్ ఫ్లవరుని అదైతే నిలబడలేదు. నాకు వచ్చిన బడ్స్ అయితే ఇలా స్టెమ్ నుంచి వచ్చినవి అయితే నాకు నిలబడలేదు. ఇలా సైడ్కి వచ్చినవి అయితే చాలా వరకు మనకి రెండు మూడు అలా నిలబడతాయండి. ఈ ఫ్లవర్స్ చూసారు కదా, సైడ్ బ్రాంచ్ మనకి సైడ్ నుంచి వచ్చిన వాటికైతే ఇలా బడ్స్ నిలబడుతూ ఉంటాయి చాలా వరకును. కొమ్మకి వచ్చిన బడ్స్ అయితే నిలబడవు, నేను గమనించింది అయితేను. బడ్స్ చూసారు కదండి, కొమ్మ కొమ్మకి కూడా చాలా ఎక్కువ అయితే వచ్చాయి. ఇవి అన్నీ నిలబడతాయా లేదా, ఎన్ని ఫ్రూట్స్ వస్తాయి, అసలు ఈ సీజన్లో ఎన్ని ఫ్రూట్స్ తీసుకుంటాం అనేది కూడా మీకు చూపిస్తానండి. ఈ ఇయర్ అయితే ఎక్కువే తీసుకుంటాను అనుకుంటున్నాను. ఇది డ్రమ్లో పెట్టానండి నేను, ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్లో అయితే కట్ చేసి పెట్టాను. ఈ ఈ డ్రమ్లో ఎన్ని వస్తాయో చూడాలి. ఇప్పుడైతే బడ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి ఈ ఇయర్ నాకు. ఇదంతాను బడ్స్ అయితే ఎక్కువనే ఉన్నాయి. అన్నీ నిలబడవని మనందరికీ తెలిసిందే కదా. కొన్ని నిలబడినా మనకి ఈ సీజన్ అంతా ఫ్రూట్స్ అయితే తీసుకుంటానని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ గ్యాప్లో కనీసం రెండు రెండు అయినా సరే నేను ఈ ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను కంపల్సరీ. మనం కటింగ్ చేసే విధానం కూడా మీకు చెప్పాను కదండి. ఒకేసారి కట్ చేసుకోకుండా ఉన్నామనుకోండి, మనకు చాలా చక్కగా ఇలా బడ్స్ వస్తాయి, అలానే ఫ్లవర్స్ వస్తాయి, ఫ్రూట్స్ వస్తాయి. ఇలా సీజన్ అంతా కూడా మనం ఫ్రూట్స్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీకు కూడా చూపిస్తూ ఉంటానండి. ఈ సీజన్ అంతా డ్రాగన్ ఫ్రూట్స్ ఎంజాయ్ చేయొచ్చు. ఇది వైట్ కలర్ అండి. ఇది వైట్ కలర్ కిచెన్ వేస్ట్లో పెట్టిన మొక్క చూపించాను కదండి. అవి తీసిన తర్వాత, ముళ్ళు తీసిన తర్వాత అయితే స్టార్ట్ అయ్యాయి బడ్ అయితే చూడండి. అలా బడ్స్ మనకి స్టార్ట్ అవుతున్నాయి కదా ఈ విధంగానే. వీటికి ఎన్ని వస్తాయి ఏంటనేది అయితే మనం నెక్స్ట్ వీడియోలో చూడొచ్చండి. ఈ విధంగాను ఇది కూడా వైటేనండి. వైట్ కలర్ కూడా మనకి ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టిన మొక్క అవి కూడా మనకి స్టార్ట్ అవుతున్నాయి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మనం మంచి మంచి వీడియోలు అయితే డ్రాగన్ గురించి తెలుసుకుందాము. Thank you.